ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Sir sir ఇక్కడ సాయి Suman TV సార్, మన ఎన్ని గొలుసుకట్టు చెరువులు ఉంటాయి హైదరాబాద్లో కూడా మీరు పునర్నిర్మిస్తున్న ఈ చెరువులన్నీ కూడా మళ్ళీ ఇంకో చెరువుకు ఆల్రెడీ లింక్ అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. చెరువులు ఇప్పుడు పునరుద్ధరిస్తున్నారు ఓకే, బట్ ఆ లింకింగ్ కెనాల్స్ కూడా చాలా వరకు కబ్జా అయినట్టుగా కనిపిస్తుంది. ముఖ్యంగా మణికొండ పుప్పాలగూడలో చూస్తే ఒక కాలువ చాలా వరకు వెడల్పుగా ఉంటుంది, ఇంకొక దగ్గర హాఫ్ కిలోమీటర్ వరకు అసలు కాలువ అడ్రస్సే ఉండదు. సో ఈ లింకింగ్ సిస్టమ్స్లో మరి ఈ కెనాల్స్ని ఎట్లా రీస్టోర్ చేస్తారు?
Right, this is a very valid question. Sai అన్నారు కదా. సో ఇప్పుడు ఫస్ట్ బేసిక్ ఫండమెంటల్స్కి వెళ్దాం. చెరువుకి చెరువుకి ఎందుకు లింక్ చేస్తారు? ఈ చెరువు ఉంది, పైన ఒక చెరువు ఉంటుంది, దిగువ ఒక చెరువు ఉన్నది. చెరువు ఎందుకు లింక్ చేస్తారు? ఓవర్ఫ్లో అయితే నీళ్లు కింద చెరువులోకి వెళ్ళాలి, అంతే కదా చేసేది. సో అంటే ఇక్కడ చెరువు మనం ఎప్పుడైతే కనుక అలువ లేదా మత్తడి బారిందో లేదా అప్పుడు నెక్స్ట్ కింద దానికి మనకి వెళ్తుంది అన్నమాట. సో మనకి అది చేసేటప్పుడు అసలు పూర్తిగా లింక్ కట్ అయిన పరిస్థితులు ఎక్కడ ఉన్నాయనేది కూడా అది కూడా చూస్తున్నాం. చూస్తూ నాకు తెలిసి అట్లా పూర్తిగా లింక్ కట్ అయినటువంటి లేదు, కొంచెం బట్ నేరో అయిపోయి ఉంటుంది. ఇంతకుముందు 10 మీటర్లు ఉండేది, ఇప్పుడు 2 మీటర్లకు వచ్చినాయి ఉన్నాయన్నమాట. సో దానికి ఏం చేయాలి అనేది ఒకటి, ఆ లింకులు ఎస్టాబ్లిష్ చేయాలి. బుల్కాపూర్ నాలా ఫర్ ఇన్స్టెన్స్ 55 కిలోమీటర్ల బుల్కాపూర్ నాలా అది వెళ్ళాము, అది కొన్ని చోట్ల ఓపెన్ అయి ఉంటుంది, కొన్ని చోట్ల క్లోజ్ అయి ఉంటుంది. దాని మీద రేపు మంగళవారం మీటింగ్ పెట్టాం. దాని మీద కొంతమంది ఎవరైతే ఫైట్ చేస్తున్నారో వాళ్ళందరినీ పిలిచాం, డేటా తీసుకుంటున్నాం. లోతుగా ముందు అధ్యయనం చేయాలి కదా, అసలు ఎక్కడెక్కడ క్లోజ్ అయింది, ఎక్కడెక్కడ ఓపెన్ అయింది, దాన్ని ఎలా మనం ఓపెన్ చేయాలి, దాన్ని చేసేటప్పుడు వచ్చే సమస్యలు ఏంటి, ఒకవేళ కనుక ఏమైనా ఇల్లులు ఆల్రెడీ ఎప్పుడో కట్టుంటే కనుక దానికి మనం ఇందాక చెప్పాను మళ్ళీ అక్కడి నుంచి పక్క నుంచి తీసుకెళ్ళే దానికి ఛాన్స్ ఉందా, లేకపోతే కనుక ఆ ఇల్లులు మొత్తం పూర్తిగా అబ్స్ట్రక్ట్ చేస్తుంటే కనుక దానికి కంపెన్సేషన్ ఇచ్చి చేసే సిస్టమ్ ఏమైనా ఉందా, ఇవన్నీ వస్తాయన్నమాట. సో అందుకోసం అంటే వీలైనంత వరకు వాళ్ళని డిస్టర్బ్ చేయకుండానే పక్కన నుంచి తీసుకెళ్ళేదానికి మార్గం ఉంటే కనుక అలా తీసుకెళ్తాం. బట్ అది ఏది ఎప్పుడో కట్టిన ఇల్లు, ఇప్పుడు కమర్షియల్ స్ట్రక్చర్స్ ఉన్నాయనుకోండి తీసేస్తారన్నమాట, తీసేసి చేసుకుంటూ వెళ్తాం. సో అంటే బుల్కాపూర్ నాలా 55 కిలోమీటర్ స్ట్రెచ్లో చాలా చోట్ల ఉంటుంది, మాయమవుతుంది, కొన్ని చోట్ల కనపడదు, కొన్ని చోట్ల ఉంది, ఇట్లా రకరకాలుగా ఉంది. రిస్టోర్ చేయాలి, ఇది ఒక టైం పట్టే ప్రాసెస్, అంటే వెంటనే జరుగుతుంది నేను అన్ను, బట్ ఒక 1-2 ఇయర్స్లో మనం చేస్తూ ముందు దాని మీద పోతూ స్టార్ట్ చేస్తాం, చేసి చేస్తాం. మేము అదే అనుకున్నాం, ముందు స్టడీ చేసిన తర్వాత ఒక 10-15 టీములు పెట్టి ఒకేసారి మొత్తం ఓపెన్ చేస్తూ చేద్దామని చెప్పేసి చేసి చేస్తాం. అది కూడా ప్లాన్ చేస్తాం. అంటే ఎవరినో ఏదో ఇది ఏదో పంచవర్ష ప్రణాళిక పెట్టి ఏదో చేయటం కాదు, దీన్ని ఇమీడియట్గా మనం ఎలా ఒక 10 టీమ్స్ HYDRAలో ఉన్న అన్ని టీమ్స్ పెట్టేసి ఒకేసారి బుల్కాపూర్ నాలాని ఎక్కడెక్కడ ఓపెన్ చేయాలో చేద్దాం. అది ఆ బుల్కాపూర్ నాలాని ఓపెన్ చేసిన తర్వాత వాటర్ అనేదానికి మంచి డ్రైనింగ్ అవుట్ అనేదానికి ఒక సిస్టమ్ వస్తుంది. ఆ లెవెల్ అవన్నీ పాతది హిస్టారికల్గా ఉన్నటువంటి నాలాస్, కాంటూర్ నాలా అది బేసికల్గా. సో ఇట్లా అంటే మనకి ఇదే ఇప్పుడు ఈ మీరు చెప్తున్నటువంటి కనెక్ట్ ఫ్రమ్ వన్ చెరువు నుంచి ఇంకో చెరువుకి ఎక్కడెక్కడ ఉంది, బాటిల్ నెక్స్ ఐడెంటిఫై చేయటం, ఆ లింకేజెస్ మనం ఎస్టాబ్లిష్ చేయటం, వైడెన్ చేయటం. దాంట్లో భాగంగా మనం ప్యాట్నీ నాలా చూశారు. ప్యాట్నీ నాలా చూసిన తర్వాత దాన్ని మేము పైన 20 మీటర్లు ఉంటుంది, కింద 20 మీటర్లు ఉంటుంది, మధ్యలో వచ్చేవాడికి 3-4 మీటర్లకు వస్తుంది అనమాట.
శాండ్ ఓవర్ గ్లాస్ అని ఉంటుంది చూసారా మనం, శాండ్ ఓవర్ ఇది ఎట్లా ఉంటుంది, ఇసుక పోస్తే మళ్ళీ ఇటు కిందకు వస్తుంది జారుతుంది, మళ్ళీ ఇటు తిప్పితే మళ్ళీ ఇటు జారుతుంది, అట్లా ఉంటుంది. శాండ్ ఓవర్ గ్లాస్ లెక్క ఉంటుంది అనమాట ఆ నాలా అంతా. అంటే మధ్యలో నేరో అవుతుంది అనమాట, నేరో అయ్యి వస్తుంది అన్నట్టు. సో అది దాన్ని ఎవడు చూసినా గుడ్డోడు చూసినా అర్థమవుతుంది అనమాట అది ఏది ఎంక్రోచ్మెంట్ అని. అంటే నీకు పైన అంతా క్లియర్గా కనబడుతున్న నాల, కింద ఇంత క్లియర్గా విడుతున్న నాల, మధ్యలో వచ్చే రోజు ఇంట్లో స్ట్రైక్ అవుతుంది. ఎంక్రోచ్మెంట్ తీసినాము. తీసిన తర్వాత ఓకే రైట్, వాళ్ళు లీగల్ ప్రాసెస్, వాళ్ళు కూడా లీగల్ రైట్స్ ఉన్నారు, ఎక్సర్సైజ్ చేసుకున్నారు, వెళ్ళారు. రిటెన్షన్ వాళ్ళ దగ్గర వాళ్ళు ఫస్ట్ దాని మీద కొంత కోర్టులో వాళ్ళకి అనుకూలంగా ఆర్డర్ తెచ్చుకున్నారు. తర్వాత మేము దాన్ని వెకేట్ చేయించుకున్నాం, చేసి మళ్ళీ ఇప్పుడు రిటెన్షన్ వాళ్ళు కడుతున్నాం, కడుతూ జరుగుతుంది, అది కూడా అయిపోతుంది. ఆ రిటెన్షన్ వాళ్ళు కట్టకుండా వాళ్ళే ఆపి నీళ్ళు వచ్చినప్పుడు ఇది HYDRA ఏం చేస్తుంది, ఇదేం చేస్తుంది, నీళ్ళు వచ్చిందంటే నువ్వు చేసిన దానికే నీకు నీళ్ళు వచ్చాయి. అక్కడ కట్టనివ్వకుండా అడ్డుపడ్డావు నువ్వు. రిటెన్షన్ వైడెన్ చేసి రిటెన్షన్ వాళ్ళు కట్టాలి, అక్కడ కట్టకపోతే కనుక నీళ్ళంతా లోపలికి వచ్చేస్తుంది కదా. ఆ నాలా విడుతు చేయటం వల్ల పైనున్న దాదాపు 27 బస్తీలు కాలనీలు మొత్తం కూడా ముప్పు నుంచి కాపాడగలిగాం అనమాట. మన అంత పెద్ద వర్షం పడ్డది మన మల్కాజ్గిరి ఆ ప్రాంతం కంటోన్మెంట్ అంతా కూడా. సో అది అంటే ఒక దగ్గర ఎఫెక్ట్ చేసినప్పుడు దీనివల్ల పైన అప్పర్ క్యాచ్మెంట్లో ఎక్కడెక్కడ ఎఫెక్ట్ దానికి కనపడుతుందని కూడా టోటల్గా అనలైజ్ చేస్తారు అనమాట. ఓకే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 180059969969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.